మీరు దుర్గం చెరువు నుంచి మొదలు పెడితే కాజాగూడ, నానక్రామ్గూడ, అటు మొత్తం కూడా అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలే ఉన్నాయి. ఏ సాఫ్ట్వేర్ కంపెనీ కింద ఏ నేల ఉన్నదో, ఏ చెరువు ఉన్నదో ఎవరి ఎవరు ఇవాళ ఎవరికి తెలియదు. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మ్యాప్ల ఆధారంగా ఈరోజు ప్రజలకు నోటీసులు ఇస్తా ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఉన్నటువంటి hyderabad ఏంది, ఈరోజు ఉన్నటువంటి hyderabad ఏందో ఒకసారి ఆలోచించాలి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో hyderabad లో hyderabad చుట్టుపక్కల మొత్తం వ్యవసాయం ఉండే, వాస్తవం కాదా ఇది? ఈరోజు వ్యవసాయం ఉన్నదా? ఎక్కడన్నా పంటలు పండుతున్నాయా? hyderabad చుట్టూ ఉన్నటువంటి ద్రాక్ష తోటలు ఉన్నాయా? ఇప్పుడు పండ్ల తోటలు ఉన్నాయా? కూరగాయలు పండిస్తున్నారా? ఎక్కడా లేవు. ఆ రోజు ఉన్నటువంటి జనాభా ఏంది, ఈ రోజు ఉన్నటువంటి జనాభా ఏంది, ఆ రోజు ఉన్నటువంటి అవసరాలు ఏంది, ఈ రోజు ఉన్నటువంటి అవసరాలు ఏంది? దాని గురించి ఎందుకు ఆలోచించడం లేదని అడుగుతా ఉన్నా. ఇది చాలా దుర్మార్గం. ఇది ఇప్పుడు పోను పోను ఈరోజు సాఫ్ట్వేర్ కంపెనీలు ఉంటాయా పోతాయా అనేటువంటి అనుమానం నెలకొన్నది. ఇది వాస్తవము. ఏ కంపెనీ కింద ఏ చెరువు ఉన్నదో, ఏ కంపెనీ కింద ఏ నాలా ఉన్నదో అర్థం కానటువంటి ఒక పరిస్థితిలో ఈరోజు hyderabad బిక్కు బిక్కు అంటూ ఉన్నది. ఈరోజు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో చర్చ జరుగుతున్నది. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ చాలామంది చర్చించుకుంటున్నారు. కేవలం సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో డైరెక్ట్గా సాఫ్ట్వేర్ ఎంప్లాయీలే ఎనిమిదిన్నర లక్షల మంది ఉన్నారు. వాళ్ళకు సపోర్ట్ స్టాఫ్ మరొక ఇరవై లక్షల మంది ఉంటారు. అంటే నేరుగా సుమారుగా ఇరవై ఐదు నుండి ముప్పై లక్షల మంది సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ మీద ఈరోజు జీవిస్తున్నటువంటి ఒక పరిస్థితి. ఈరోజు చాలా చర్చ జరుగుతున్నది ఈరోజు hyderabad లో. అంటే బ్రాండ్ hyderabad ఇమేజ్ని దెబ్బతీయాలి, ఈ పెట్టుబడులన్నింటినీ amaravathi తరలించాలనేటువంటి కుట్ర జరుగుతుందా అని చర్చ జరుగుతున్నది. ఇది వాస్తవం. ఇది మీరు చెప్పండి, ఎన్కన్వెన్షన్నే కూలిస్తే, నాగార్జున్నే కొడితే ఏ రియల్ ఎస్టేట్ వ్యాపారి అయినా, ఏ పట్టు పెట్టుబడిదారి అయినా ఈరోజు hyderabad కు వచ్చి భూములు కొనేటువంటి ఒక పరిస్థితి ఉంటుందా? hyderabad కు వచ్చి పెట్టుబడులు పెట్టేటువంటి ఒక పరిస్థితి ఉంటుందా? ఒకసారి ఆలోచించండి. అంటే డబ్బులు ఢిల్లీకి, అభివృద్ధి amaravathi కి, రెమ్యూనరేషన్ రేవంత్ రెడ్డికి, తెడ్డు telangana కు చేయాలనేటువంటి కుట్ర ఇందులో దాగి ఉన్నది. ఇది ఇది వాస్తవము. ఇక్కడ ఎవ్వరు పెట్టుబడి పెట్టకూడదు. ఈ పెట్టుబడులన్నిటి కూడా మళ్ళీ amaravathi తరలించాలనేటువంటి కుట్ర దీంట్లో దాగి ఉన్నది. గత సంవత్సరం కాలం నుండి శాసనసభ ఎన్నికల ప్రచార పర్వం ప్రారంభమైన దగ్గర నుండి ఇప్పటికీ అసలు రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం కుదేలైపోయింది.
చేసినటువంటి లేఅవుట్లు అమ్ముడు పోతలేవు, కట్టినటువంటి ఇండ్లను ఎవరు కొంటలేరు, ఫ్లాట్స్ కొనుగోలు అవడం లేదు, ఎకానమీలో మనీ రొటేషన్ అవుతలేదు, సర్క్యులేషన్ అవుతలేదు, పెట్టుబడులు పెట్టేటువంటి ఒక పరిస్థితి లేదు, ప్రభుత్వ ఖజానాలో ఈరోజు రూపాయి రావడం లేదు. ఇటువంటి ఈ పరిస్థితుల్లో ఈరోజు hyderabad బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీయడం వల్ల రాష్ట్రానికి లాభమా నష్టమా ఒక్కసారి ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా నేను అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అంటే hyderabad ను దెబ్బతీయాలి, amaravathi ని బతికియాలి, తద్వారా గురువుకు గురుదక్షిణ చెల్లించాలి, అల్లునికి కట్నం చెల్లి కట్నం ఇవ్వాలి. ఇది ఆలోచన. ఇంత దుర్మార్గం ఉంటుందా? అసలు ఏమన్నా ఆలోచన ఉన్నదా? మొన్న ఎన్కన్వెన్షను కూలగొట్టగానే చాలామంది సరే పోనీ అనుకున్నారు. అక్కడెక్కడో ఎఫ్టీఎల్లో ఏదో ఫామ్ హౌజులు ఉన్నాయి, అక్కడ ఒకటి రెండు కూలగొడితే సరే అనుకున్నారు. కానీ ఈరోజు పేద ప్రజల మీదకి వస్తున్నది గవర్నమెంటు. అరే ఎఫ్టీఎల్లో ఉంటే అన్ని ప్రభుత్వ భూములా? చాలామందికి అర్థం కావడం లేదు. ఎఫ్టీఎల్లో ఉన్నంత మాత్రాన అవి ప్రభుత్వ భూములు కావు. చెరువుల్లో మూడు రకాల పట్టాలు ఉంటాయి. ఒకటి చెరువు పట్టా అంటే ప్రభుత్వ భూమి, తర్వాత ఏక్సాల్ పట్టా ఉంటుంది. ఏక్సాల్ పట్టా అంటే వర్షాకాలంలో మొత్తం నీళ్లు చేరుతాయి. వర్షాకాలం దాటిన తర్వాత నీళ్లు తగ్గిన తర్వాత ఒక పంట అందులో పండించుకుంటారు. అంటే ఒక పంట కోసం ఏక్సాల్ పట్టాను ప్రభుత్వమే రైతులకు ఇచ్చింది. చెరువు అవతల అనేక మందికి పక్కా పట్టాలు ఉంటాయి. చాలామంది రెడ్లకు, చాలామంది యాదవులకు, గౌడ్స్కు, వివిధ కులాలకు సంబంధించినటువంటి రైతులకు ఈరోజు చెరువు చుట్టూ భూములు ఉన్నాయి. దాన్ని మీరు ఎఫ్టీఎల్ అని, బఫర్ అని, మీరు సరే ఆ చెరువులను పరిరక్షించాలనేటువంటి ఆలోచనలో మీరు మీరు వాటిని అక్కడ ఏం కట్టొద్దని అంటున్నారు. కానీ అక్కడ ప్రభుత్వమే, రెవెన్యూ డిపార్ట్మెంటే, ఇరిగేషన్ డిపార్ట్మెంటే, కలెక్టర్ జాయింట్ మీటింగే ఈరోజు అక్కడ బిల్డింగ్లో పర్మిషన్లు ఇచ్చింది వాస్తవమా కాదా నేను అడుగుతున్నా. మరి మీరే పర్మిషన్ ఇచ్చి మీరే కూలిస్తే అంటే ఏమనాలి? అంటే ప్రభుత్వం అంటే కొనసాగింపుగా ఉండదా? కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం, సమాజ్వాదీ ప్రభుత్వం ఏముండదండి. ప్రభుత్వం ఏంటంటే ప్రభుత్వమే అది. Government is a continuous process. The parties may change, but the government is a continuous process. కాబట్టి దాన్ని అర్థం చేసుకోవాలా.